ఆల్, నేను ఎండు నెత్తళ్ళ కర్రీ చేస్తున్నాను. ఇది రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. ముందుగా చిన్న గ్లాస్తో వేడి నీళ్ళు పెట్టుకొని ఈ ఎండు నెత్తళ్ళని వేడి నీటిలోనే వాష్ చేసుకోండి. ఎందుకంటే మట్టి అనేది ఉంటుంది. సో డస్ట్ లేకుండా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. మనం నీట్గా వాష్ వాష్ చేసి కడిగి పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా వేసుకొని మరో రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేయండి. తర్వాత ఒక టమాటో వేసుకుంటున్నాను. ఇష్టమైతే మీరు రెండు మూడు టమాటోలు కూడా వేసుకోవచ్చు. నేను ఒక టమాటో వేసి మగ్గించుకుంటున్నాను. టమాటో కూడా బాగా వే వేసి కలిపిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని సిమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేసుకోండి. నేను ఇక్కడ బాగా ఫ్రై చేశాను చూసారా. నెత్తళ్ళు వేసుకొని కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు, అట్లా ఏం అవసరం లేదు. మనం ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకున్నా చాలు. ఈ విధంగా టమాటో కూడా వేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత తగినంత పసుపు, కారం, ఉప్పు వేసుకోండి. మీకు చెప్పాను కదా, ఎప్పుడైనా కారం, ఉప్పు, పసుపు అనేది మన రుచికి తగ్గట్లు మనం వేసుకోవాలి. మనం ఎలా తీసుకుంటామో కారం అనేది బేస్ మనకు తెలియాలి, దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసానని హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, బాగా మగ్గింది. సిమ్లో పెట్టడం వల్ల మనకి ఆవిరి ఒక్కసారి కొట్టింది చూసారా. దీనివల్ల ఇలా స్టీమ్ కుకింగ్ ఆవిరి కుక్ చేసుకుంటే చాలా మంచిదని చాలాసార్లు చెప్పాను కదా. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ కూడా వేసుకుందాము. బాగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకొని సిమ్లో మరొక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మనం వాటర్ వేసుకొని కలుపుకుంటాం కదా, అప్పుడు ఉప్పు, కారం అన్నీ సరిచూసుకోవాలి. ఇక్కడ నేను మసాలా కారం వేసుకుంటున్నాను. సో మసాలా పొడి వేయాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేస్తారంటే దించేసే ముందు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి ఇష్టమైనట్లయితే, లేదంటే అవసరం లేదు. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసుకుంటాను. మసాలా కూర కారం అని చెప్పి వేయలేదు ఇక్కడ. బాగా ఉడికిన తర్వాత ఐదారు నిమిషాలు ఉడికించుకుందాము. బాగా ఉడికిన తర్వాత దగ్గరకు వస్తే కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. మూత తీసి చూద్దాం. ఐదారు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేసి ఉంటుంది. ఇష్టమైతే కొత్తిమీర వేసుకోండి, నేను ఇక్కడ లేదని వేయలేదు. కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. రైస్ రోటీలోకి సూపర్ ఉంటుంది. మనకి ఇష్టమైతే వంకాయ ఇంకా కోడిగుడ్లు కాంబినేషన్తో కూడా చేసుకుంటారు. పులుసు కర్రీ కూడా చాలా బాగుంటుంది. Subscribe my channel. Thank you.